శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంత బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి నిలవ పచ్చళ్ళలో కలపటం విధానం చూపించాను కదా. మరి ఈరోజైతే తాలింపు పెడుతున్నానండి. ఎలా తాలింపు పెడతానని చెబుతాను. మనం ఎప్పుడూ కూడా ఇలా కొంచెం కొంచెం తాలింపు పెట్టుకోవాలి, అప్పుడు తాజాగా ఉంటుంది, ఫ్రెష్గా. అప్పటికప్పుడు తాలింపు పెట్టుకున్నది ఒక 10 రోజులు వాడుకున్న తర్వాత మళ్ళీ ఉంటే మళ్ళీ తాలింపు పెట్టుకోవాలి. ఉన్నదే కదా అని అంతా తాలింపు పెట్టుకుంటే పాతగా అయ్యి ఆ రుచి వేరుగా ఉంటుంది, ఈ రుచి వేరేగా ఉంటుంది. ఇప్పుడు ఇదేం పచ్చడి అనుకుంటున్నారా? నిమ్మకాయ పచ్చడి అండి. మొన్న ఎండల్లో చక్కగా ఈ నిమ్మకాయ పచ్చడి చేశాను. ఎలా చేశాను అనేది చెప్పాను. మొన్న సంవత్సరాన్ని ఈ సంవత్సరంతో క్లోజ్ చేసేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు తాలింపు పెడతాను చక్కగా. మరి ఒక దాంట్లో వేసి ఉంచితే మగ్గుతుంది కదా, కారం కలుపుకుని ఇలా ఎప్పుడు పడితే అప్పుడు తాలింపు పెట్టుకోవచ్చు. ఇది టమాటా పచ్చడి అండి. ఇది టమాటా పచ్చడి. చక్కగా ఇందులో కూడా కారం కలిపేసాం. ఇప్పుడు చక్కగా దీనికి ఏంటంటే పోపు వేసుకోవాలి. ఈ పోపు అనేది చూశారు కదా, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, కరివేపాకు చక్కగా ఏం చేసిన తర్వాత ఈ పోపు చల్లారిన తర్వాత మాత్రమే మనం ఇలాంటి నిలవ పచ్చళ్ళలో కలుపుకోవాలి. ఎందుకంటే మరి వేడి ఉందనుకోండి ఉడుకొచ్చేస్తుంది. ఉడుకు పులప కదా, వేడి తగిలేటప్పుడు ఉడుకుతుంది అనమాట. అలాగా ఉడికితే పచ్చడి నిలవ ఉంటే పాడైపోతుంది, రుచి మారుతుంది, బాగోదు. అప్పుడు ఎప్పుడు కూడా మనం పచ్చడి తాలింపు పోపు వేపేసి చల్లారిన తర్వాత మాత్రమే కలపాలి. ఇప్పుడు మీకు ఈ పోపు వేపిన తర్వాత కలిపే విధానం చూపిస్తానండి. ఇప్పుడు కళాయి వీటెక్కింది కదండి, మెంతులు వేస్తున్నాను. ఇప్పుడు చక్కగా ఈ పోపులన్నీ వేసేస్తున్నానండి. ఇలాగా చక్కగా ఇలా బాగా వేయించాలండి పోపు. ఈ పోపు వేగిన తర్వాత చల్లారాలి. కొంచెం అతిథులు ఉన్నారండి, అంత కొంచెం అలికిడిగా ఉంటుంది, ఏమనుకోవద్దు. హెల్ప్ చేస్తారులేండి ఎవరికోళ్ళు. ఇప్పుడు కరివేపాకు వేసి అన్నీ వేసి చూడు, నన్ను వేసి చూడు అంటదట కరివేపాకు. కరివేపాకు వచ్చి కయ్యం పెట్టింది అంటారు. చూసారా, కరివేపాకు ఎదురుకు మరి ఏమంటుంది, భయ్యం అంటుంది కదా. అందుకు పెద్దలు ఊరికనే చెప్పలేదండి. చక్కగా ఇప్పుడు ఈ పోపు ఇలా వేగింది కదా, ఇది కాస్త చల్లారాక మనం రెండు పచ్చళ్ళు కూడా ఇదే పోపు, పచ్చళ్ళు రెండు కానీ పోపు మాత్రం ఒక్కటే. చూడండి, చూస్తే మీకు తెలుస్తుంది. మనం వేసవికాలంలో కష్టపడి చేసుకుంటాం కదా, ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చడి తాలింపు పెట్టుకోవచ్చు చక్కగా. చూసారు కదా, పోపు అయితే ఏగిపోయిందండి. చల్లారిన తర్వాత కలుపుదాం.
దాంట్లో సగం దీంట్లో సగం.
అందులో సగం ఇందులో సగం వేసేయండి. వేసి ఇది మా అత్తయ్య గారండి, మా తమ్ముడు వాళ్ళ అత్తగారు. ఇప్పుడు మా అన్నయ్య గారు మనవరాలు రసరాలు అయ్యింది. ఆ అమ్మాయికి ముత్తమ్మగారు అవుతారు.
మరి ఆ పెళ్లి కూతురు తల్లికి నానమ్మండి ఈవిడే. ఇలాగా ఇంత గొప్ప అదృష్టం మనకి ఇంత పెద్దవాళ్ళని చూసే అదృష్టం వచ్చింది అంటే ఇది చాలా గొప్ప సాంప్రదాయం అని అనుకోవాలండి. ఎందుకంటే ఇలా పెద్దవాళ్ళు ఉన్నారండి, ఎవరికన్నా కావాలంటే వస్తారా? కాదు కదా. అన్నిట్లో నేనున్నానని అది ఇది చెబుతూ ఉంటారు. పెద్దవాళ్ళు ఉంటే పెట్టిలో మూట సమానం అంటారు. అందుకేనండి చక్కగా రెండు పోపులు కూడా రెండిట్లకి సర్దేశారు చూసారా. ఇప్పుడు తర్వాత మనం పప్పు నూనె కానీ లేదంటే మనం తినేటప్పుడు నెయ్యి కానీ వేసుకోవచ్చు అన్నమాట. చక్కగా చూసారా, నాకు ఇద్దరు హెల్ప్ చేసేస్తున్నారండి. అదిగో
మోగా కింద ఎట్టేసా బాబయ్య.
అది సరిగ్గా పెట్టు. అదంతా తీసుంటుంది కదా.
ఇలాగా మనం వేసవికాలంలో కష్టపడ్డామనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాగా తాలింపు పెట్టుకోవచ్చు.
పెట్టుకుంటాను.
అలా తాలింపు పెట్టుకోవాలి కానీ అంతా ఒకసారి తాలింపు పెట్టుకోకూడదు. కొంచెం కొంచెం తాలింపు పెట్టుకుంటే చక్కగా ఇలాగా ఇప్పుడే కాస్త అన్నంలో వేసుకు తినేయాలి అనిపిస్తుంది. అలా ఉండాలి. చేసామనుకోండి పని, అది చూస్తే కడుపు నిండిపోవాలి, తింటే కాదు. చూసారా అది ఎంత అందంగా కనపడుతుందో, ఎంత బాగుందో చూసారా. మరి కొనుక్కుంటే ఇలా ఉంటుందా? కొనుక్కుంటే కొంచెమేనండి, చేసుకుంటే ఎక్కువ. ఇదే తెలియాలి మనకి. అది బాగా కలపాలండి. నూనె కలిసేటప్పటికి పచ్చడి అనేది కొంచెం లూజ్ వస్తుంది అనమాట. గట్టిగా అనపోయి నూనె పడింది కాబట్టి నీళ్ళు అనేది ఉండకూడదు కదా, మరి నూనె వల్ల జారు రావాలి పచ్చడి. ఇదిగోనండి, ఇది టమాటా, ఇది నిమ్మకాయ. చూసారా ఎలా ఉంది? నచ్చిందా? నోరు ఊరిపోతుందా? కొంచెం ఎత్తే బాగుండు అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, చక్కగా తెచ్చుకోండి. మరి వేసవికాలం వస్తుంది కదా, ఇలా పెట్టుకోండి. ఎప్పుడు పడితే అప్పుడు ఇలా కలిపేసుకుందరు. కానీ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి మరి.